హలో దోస్తుల్, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు గోంగూర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదండి. అయితే ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో చేస్తుంటారనమాట ఈ గోంగూర పచ్చడిని. అయితే ఒకసారి మీరు మా స్టైల్లో తయారు చేసుకొని చూడండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. ఒక్కోసారి ఎండుమిర్చితో చేస్తాను, ఒక్కోసారి పూర్తిగా పచ్చిమిరపకాయలతో కూడా చేస్తానన్నమాట. అయితే ఇవాళ మీకు పచ్చిమిర్చితోనే చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అయితే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే 15 వరకు పచ్చిమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 10 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక 3 కట్టల గోంగూర అండి. 3 కట్టల గోంగూరను శుభ్రంగా ఇలా తెంపుకుని 2-3 సార్లు వాష్ చేసుకొని ఇలా ఒక జాలీ దాంట్లోకి వేసి పెడితే నీళ్ళన్నీ ఒడిసిపోతాయన్నమాట. డ్రైగా అయిపోతుంది కదా కాసేపు అలా పెడితే గోంగూర. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి చూడండి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 2 మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఇవన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. అయితే ఇందులోకి ఒక 10 వరకు మెంతి గింజలు కూడా వేసుకోండి, బాగుంటుంది. పులుపు కూరల్లోకి, పులుపు పచ్చళ్ళలోకి ఇలా మెంతులు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఒక 2 మినిట్స్ పాటు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే ఇలా పచ్చిమిర్చి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర బాగా వేగిపోతాయి. ఇంక ఇందులోకి నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు చివరిగా వేసుకోవాలండి లాస్ట్లో, ఎందుకంటే ఆ వేడికే నువ్వులు వేగిపోతాయన్నమాట. చూడండి, ఇలా నువ్వులు కూడా యాడ్ చేసేసుకొని ఇంకా ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ ఉంది కదండి, ఒక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ అయితే ఉంది కదా, ఈ ఆయిల్లోనే మనం ఈ ఆకుకూరను మగ్గించుకోవాలి. మనం తెంపి పెట్టుకున్న గోంగూర అంతా కూడా ఇందులోకి వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకున్నామంటే గోంగూర కూడా మనకి మెత్తగా మగ్గిపోతుంది. ఒక్కసారి ఇలా కిందికి మీదికి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడకుండా చూసుకోవాలి. మాడితే మనకు టేస్ట్ అనేది పోతుందన్నమాట. చూడండి ఎంత వాటర్ వచ్చాయో గోంగూరలోంచి. ఈ వాటర్ తోటే ఈ గోంగూర అంతా కూడా బాగా మగ్గిపోతుంది.
ఇంకొక 2 మినిట్స్ పాటు మగ్గించుకుంటే ఈ ఆకు కూడా పూర్తిగా మగ్గిపోతుంది. ఆకుకూరలు ఎక్కువ టైం ఏమీ పట్టదండి, త్వరగానే మగ్గిపోతాయి కదా. చూడండి, ఇలా మగ్గిపోయింది. ఇంకా మూత పెట్టనవసరం లేదు. స్టవ్ని సిమ్లోనే పెట్టేసుకొని ఒక్కసారి ఇదంతా కూడా బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇదంతా కూడా పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. అయితే మరీ డ్రైగా కూడా చేసుకోవద్దండి గోంగూరను. పచ్చడి అనేది మరీ గట్టిగా ఉంటుంది. ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. పూర్తిగా వాటర్ పోకుండా ఇలా ఉంచేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫ్యాన్ కింద పెట్టేసుకొని చల్లారబెట్టేసుకోవాలి. ఈలోపు ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా చల్లారిపోయి ఉంటాయి కదా, వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఇందులోకి సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి ఇదంతా కూడా మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పట్టేసుకున్న తర్వాత ఈలోపు మనకు గోంగూర కూడా చల్లారిపోయి ఉంటుంది కదా, దాన్ని కూడా అంతా ఇందులోనే వేసుకొని మెత్తగా రుబ్బేసుకోవాలండి. ఇదంతా కూడా అంతా కలిసేలాగా కలుపుకుంటూ మెత్తగా రుబ్బుకున్నామంటే మనకు పచ్చడి అనేది ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. పులుపు కూరల్లోకి, పులుపు పచ్చడిలోకి ఖచ్చితంగా సాల్ట్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ పచ్చడికి పోపు వేసుకోవాలండి. చూడండి, శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లిపాయలు ఒక 4-5, అలాగే ఎండుమిర్చి ఒక 5-6, అలాగే 2 రెమ్మల కరివేపాకు అనమాట. ఇవన్నీ వేసుకొని పచ్చడికి పోపు పెట్టేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. టేస్ట్ బాగుంటుంది ఇంగువ కూడా వేసుకుంటే పచ్చళ్ళల్లో. ఈ పోపు అంతా కూడా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పచ్చడిని అంతా కూడా ఇందులోకే వేసుకొని కలుపుకున్నామంటే యమ్మీ యమ్మీ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఎప్పుడు కూడా ఎర్రగా వేగితేనే టేస్ట్ అండి. పచ్చి పచ్చిగా ఉంటే అంత టేస్ట్ అనిపించదు. కాస్త ఎర్రగా అయ్యేంత వరకు సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. పప్పులు, ఉల్లిపాయలు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం మెత్తగా రుబ్బి పెట్టుకున్న పచ్చడిని కూడా ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇంగువ కూడా వేసుకోవాలన్నమాట. ఒక చిటికెడు ఇంగు వేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. మన తెలుగు ప్రజలకైతే గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం ఉంటుంది కదండి. అదొక ఎమోషన్ అనే చెప్పొచ్చు, అంత ఫేవరెట్ అన్నమాట. పచ్చళ్ళల్లో రారాజు ఇంకా గోంగూర పచ్చడి అయితే. ఖచ్చితంగా ఈ స్టైల్లో తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. పోపు పెట్టుకోకపోయినా బాగానే ఉంటుందండి, అలాగే తిన్నా కూడా బాగుంటుంది నెయ్యి వేసుకొని. కాకపోతే ఇంకా పోపు వేస్తే ఇంకాస్త టేస్ట్ ఇంక్రీజ్ అవుతుందన్నమాట. చూడండి, ఇలా పచ్చడి అంతా కూడా ఇందులోనే వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మనకు పచ్చడి బయట పెట్టినా కూడా ఒక 2 to 3 days వరకు అయితే అసలు పాడవ్వదు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 వీక్ వరకైనా తినొచ్చు అనమాట. ఇలా కనుక మనము పోపు పెట్టేసుకుని ఆయిల్లో ఈ పచ్చడిని ఫ్రై చేసుకున్నామంటే అస్సలు పాడవదండి. టేస్ట్ కూడా అద్భుత అనమాట, అంత బాగుంటుంది. వైట్ రైస్లోకి కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తిన్నామంటే అసలు ఇంకా చెప్పనవసరం లేదు, అంత బాగుంటుంది. పక్కకు సైడ్ డిష్గా ఏమీ లేకపోయినా కూడా తినేసేయచ్చు అనమాట వట్టి పచ్చడితోటే, అంత కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది, అంత బాగుంటుంది. ఉప్మాల్లోకి, దోశల్లోకి, వీటిలో కూడా మనము నంచుకొని తినొచ్చు అనమాట. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. గోంగూర పచ్చడికి కాంబినేషన్గా ఆమ్లెట్ వేసుకున్నామంటే ఇంకా కడుపు నిండా తినేసేయచ్చు అనమాట. పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా హెల్తీ రెసిపీ. బాక్స్లో కూడా కలిపి పెట్టేసేయచ్చు ఎంచక్క. పులుపు ఉంటుంది కాబట్టి తొందరగా కూడా పాడవదండి. Okay, thanks for watching. Please subscribe to my channel. Thank you.